Hello guys, welcome back to my channel run with Vinay. ఈ రోజు మనం వచ్చేసి ఎర్రమట్టిపల్లిలో tdp bull దగ్గర అయితే ఉన్నాము. సో ఇప్పుడు జరిగిన చిరుదన గుంటలో అయితే 3 రౌండ్లు వేశారు. 3 రౌండ్లు అసలు పలక ఏమాత్రం పట్టనీలేదు, అసలు మంచిగా వచ్చింది. సో కాబట్టి ఇంటర్వ్యూ అయితే చేస్తున్నాము. ఆఫ్టర్ పండగ తర్వాత అయితే చేస్తున్నాం. పూర్తి డీటెయిల్స్ అన్న మాటలు అయితే తెలుసుకుందాం. నా హాయ్, నా మీ పేరునా?
సీను.
నా ఎద్దు పేరు ఏదైనా ఉందా?
ఎద్దు పేరు వచ్చి టైగర్.
టైగర్ అనా?
White tiger.
Okay, ఈ టైగర్ మీరు ఫస్ట్ ఎక్కడ పట్టారనా?
చంద్రగిరి.
ఆవుల్లో పట్టారా లేకపోతే ఇండివిజువల్గా పట్టారా?
ఇండివిజువల్గా.
ఎన్ని పళ్ళ మీద?
6 బళ్ళు బట్టి.
6 పళ్ళతో పట్టారు. ప్రైస్ ఎంత అప్పుడు?
ప్రైజ్ వచ్చి అప్పుడు వచ్చి 70,000.
మీ దగ్గరకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మా దగ్గరకు వచ్చి ఇప్పుడు 4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. సో 4 నెలలుగా మీరు ఎన్ని పండుగలు వేసి ఉంటారు?
మేము దగ్గర దగ్గర ఇప్పుడు 6 పండుగలకైనా.
6 పండుగలకి వేశారు. 6 పండుగల్లో అంటే బాగా మెరిసిన పండుగ అంటే?
ప్రతి ఒక్క పండుగకి ఏం తగ్గల, ప్రతి ఒక్క బాగా గుర్తొచ్చింది వచ్చి ఇది సానంబట్ల, కొత్త సానంబట్ల.
అంటే బాగా గుర్తించింది కొత్త శానం పట్ల, అంటే జనవరి 1 జరిగింది.
జనవరి 1.
ఓకే, అప్పుడు కూడా టీడీపీ పలకేనా?
అప్పుడంటే జనసేన. అదే.
జనసేన. సో మెయిన్ ఇప్పుడు ఈరోజు 3 రౌండ్లు వేశారు కదా, 3 రౌండ్లో జస్ట్ నెమిలికలు ఆ జెండాలతో పోయినాయి. సో పలక మాత్రం ఏమాత్రం వేయలేదు. మీ ఫీలింగ్ ఎట్టుందినా?
కొంచెం హ్యాపీగానే ఉంది, ఏం ఇబ్బంది కాదు.
అదే మీ ఎద్దు గురించి అట్లా
అంటే మన ఎద్దు పైన మనకు నమ్మకం ఉంది కాబట్టి మనం ఏ విధంగా లేకపోయినా ఎద్దు వస్తుందనేసి ఒక కాన్ఫిడెన్స్ మాత్రంతో, ఒక నమ్మకంతో మనం వేసినాం అంతే, ఇంకేమి లేదు.
ఓకే,
మనకు వస్తుంది నమ్మకం అంతే.
నమ్మకం ఉంది. ఇంతవరకు మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఎక్కడ పలకేయలేదు?
ఇంతవరకు ఎక్కడ వేయలేదు.
ఓకే,
మన దగ్గరికి వచ్చినా కానీ వాళ్ళ దగ్గర నుంచి కానీ ఇంతవరకు ఎవరి దగ్గర పలకైతే ఇవ్వాలి.
ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు 6 పలుతా ఉంది.
6 పళ్ళ మీద ఉంది. ఎప్పుడైనా ఆఫర్స్ వచ్చాయా ఈ మధ్యలో?
ఆఫర్స్ అంటే 1.25 అడిగినారు, మేము ఇయ్యను.
ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా ఇన్ ఫ్యూచర్?
ఇచ్చే ఉద్దేశం అంటే ఏమి లేదు, ఇప్పుడు అయితే ఏమి లేదు అనుకోలేదు.
ఇప్పుడైతే అనుకోలేదు. సో టైగర్ అనేది పేరు పెట్టుకున్నారు.
ఆ టైగర్ అయితే పెట్టుకున్నాం.
మీరు వచ్చినప్పటి నుంచి స్పెషల్గా దానాలు మెయింటైన్ చేస్తున్నారా?
అవును,
అంటే ఏది ఏం పెడతారని?
మనం వచ్చి అన్ని శనగపిండి ప్లస్ ఇది ఉద్దు పొట్టు, బుడశనగ పొట్టు, మళ్ళీ వచ్చి ఇది చిల్లర తౌడు అంతే.
ఓకే, స్పెషల్గా అయితే పెడతారు. యావరేజ్గా ఎంత అవుతుందనా
ఒక పండగకి వేయాలంటే దరిదాపుల్లో ఒక 10,000 అయిపోతుంది. ఒక పండగకి వేయాలంటే ఇంటి దగ్గరికి వచ్చాక 10,000 అయిపోతుంది.
పండక్కి? అంటే ఇంటి దాకా వచ్చే అందరికి, ఇంటి నుంచి పోయి ఇంటి దాకా వచ్చే అందరికి 10,000 అయిపోతుంది ఆ పలకల ఖర్చు అన్నీ.
బాడిగలు, పలకల ఖర్చు, మన పిల్లలకి మన ఖర్చులు మొత్తం కలిపి 10,000 అయిపోతుంది.
అంటే దీనికి ముందు మీరు ఇదే ఫస్ట్ జల్లికట్టు బుల్లా లేకపోతే దీనికి ముందు ఉన్నాయా?
లే మేము పిల్లలప్పటి నుంచి జల్లికట్టు బుల్స్ మాకు దగ్గర ఎప్పుడూ ఉంటాయి, ఎప్పుడూ ఉన్నాయి.
మీ దగ్గర ఎప్పుడు ఉన్నాయి? అంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇదే ఉందా?
ప్రజెంట్ అయితే ఈ రెండు, ఇంకోటి కూడా ఉంది.
ఇంకోటి కూడా ఉంది. అంటే అది ఇంకా మంచి పేరా ఇదే అని
అది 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 కొద్ది తక్కువే ఇదే.
నీ దగ్గర ఉన్న వాటిలో ఇది. ఓకే, ఆఫర్ వచ్చినా కూడా అయితే ఇవ్వలేదు.
ఇవ్వాలి.
నెక్స్ట్ ఏ పండగ వేస్తారనా?
నెక్స్ట్ వచ్చి ఇక్కడ గొల్లపల్లి 16వ తేదీ.
గొల్లపల్లి 16వ తేదీ. ఓకే. మెయిన్ మీ ఎద్దు గురించి చెప్పాలంటే ఆడియన్స్కి ఏమని చెప్తారా? అంటే ఎక్కడ వేసినా పలకేయకుండా వస్తుంది కదా, సో దానికి
అంటే ఎక్కడ వదిలినా ఎటువంటి పరిస్థితులలో కానీ ఎంత ఇబ్బందులో కానీ ప్రతి ఒక్క ఊర్లో వదిలినప్పుడు మనకి ఏ నమ్మకం లేకపోయినా ఏది కానీ ఉన్నా లేకపోయినా మన ఎద్దు పలకి పక్క వచ్చేసిందంటే ప్రతి ఒక్క పిల్లోళ్ళు మన వెనకంటే 50 మంది ఉంటారు.
ఓకే.
అదే మన సాటిస్ఫాక్షన్.
అంటే మీకు ఎద్దు ఎప్పటికీ పలకేదనే నమ్మకం అయితే ఉంది.
నమ్మకం అయితే ఉంది.
ఓకే.
ఎప్పటికైతే ఏదో.
ఈరోజు 3 రౌండ్లు వేసారు, అయినా పట్టలేదు.
అవును అవును
సో హ్యాపీగా అయితే ఉంది.
అవును.
మెయిన్ అంటే మీరు పలకలు ఓన్లీ టీడీపీకి సంబంధించినవే కడతారా, ఇంకేమన్నా కూడా కడతారా?
మన హీరోలు అందరూ కడతాం, ప్రతి ఒక్కటి కడతాం. మనకి
ఇంకోటి బ్రో, ఈ ఎద్దు మీరు 4 నెలల మీ ఎద్దు కొన్న మీ పెంచే నేపథ్యంలో మీ ఎద్దు మీద అంటే బాధ పెట్టిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
మాకైతే బాధ ఏం పెట్టలా, కానీ కొంచెం కొంచెం సిచ్యువేషన్లలో మమ్మల్ని కూడా కుమ్మేదానికి వస్తుంది అంతే, ఇంకేం.
అంటే మంచి పోటు మీద ఉంటుందా?
ఆ పోటు పని అంటే ఇప్పుడు పర్వాలే, ఇప్పుడు ఇట్ట ఈ మాత్రం ఉంటే పర్వాలేదు. కొంచెం ఏదన్నా దానికి ఏదన్నా రాంగ్గా తెలిసిందంటే అప్పుడు వస్తుంది అంతే, కుమ్మేదానికి అంతవరకు రాదు.
ఓకే. అంటే పండగల్లో పెగ్గి చూపించేది అట్లే ఉండదా?
పెగ్గి గిగ్గి ఏమి లేదు.
అంటే వదలతారు నార్మల్గా జనాల్లో.
నార్మల్గా జనాలకు వచ్చినప్పుడు మాత్రం జనాలు తట్టేసి మాత్రం ఖాయం, అది మాత్రం వాస్తవం.
ఓకే. సో అల్లిలో జనాలకి ఏదైనా చెప్పాలనుకుంటారా ఎద్దు వచ్చేటప్పుడు?
ఎద్దు వచ్చేటప్పుడు అంటే మామూలుగా ఒక మన వైట్ టైగర్ వస్తుంది, జాగ్రత్త అంతే.
ఓకే. వైట్ టైగర్ దీని పేరు.
White tiger Erramatpalli youth Challampalyam white tiger,
so అది వస్తే మాత్రం జనాలు జాగ్రత్తగా ఉండాలి. అట్లా అనౌన్స్ చేస్తారు, అది వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
సో గైస్, నేనైతే వీడియో తీయడానికి కారణం 3 రౌండ్లు వేసారు, 3 రౌండ్లు ఎక్కడ టచ్ చేయలేదు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ ఎట్టుంది కనుక్కుందాం అని చెప్పేసి సో ఒక 5 minutes video అయితే చేశాను. నా ఫైనల్గా 16వ తేదీ గొల్లపిల్ల అయితే వేస్తారు కదా, ఏం చెప్పాలనుకుంటున్నారు గొల్లపిల్ల మీ ఎద్దు గురించి?
చేస్తాం. ఎద్దు గురించి అంటే మన ఎద్దు తోలుకొమ్మినప్పుడు వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండమంటాం అంతే, ఇంకేం లేదు.
అంటే అల్లిలో పోయేటప్పుడు మళ్ళీ వదిలేటప్పుడు.
అల్లిలో పోయేటప్పుడు వదిలేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఓకే. మీ ఎద్దుని ఆ రోజు కూడా పట్టరనే కాన్ఫిడెన్స్ మీకుంది.
పట్టణానికి ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది నాకైతే, 100% 100.
ఓకే.
జెండా కూడా వేద్దాం.
జెండా.
జెండా కూడా ఆ రోజు అయితే జెండా కూడా ఇప్పుడు 3 రోజులు కాబట్టి అడవిలో తోలుకో వస్తున్నాం కాబట్టి జనాలు వినాయి, అల్లిలో అయితే పోలా.
ఓకే. ఓకే.
కానీ దాన్ని బట్టి ఏంటంటే నెక్స్ట్ ఇంక 16వ తేదీ మాత్రం ఒక జెండా కూడా లేదు, ఇదే మాత్రం మళ్ళా
ఫ్యామిలీకి కూడా వేద్దాం మళ్ళీ.
సో గైస్ విన్నారు కదా, 16వ తేదీ అయితే గొల్లపిల్లి వేస్తారంట. ఇప్పుడన్నా జెండాలు పోయినాయి, అసలు జెండాలు కూడా పోదనే నమ్మకంతో ఆ ఎద్దు అయితే వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇచ్చింది. సో చూద్దాం ఎట్లుంటుంది అనేది. సో దీని వీడియోస్ అయితే 3 రౌండ్స్ చేశారు, 1-2 వీడియోలు అయితే నేను యాడ్ చేస్తాను చూడండి. సో వీడియో అయితే ఇంతే గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Okay, చాలా.